చెప్పకే చెప్పకే ఊసుపోని మాటలు చాలు లేవేలా కులం ఊరుకో. అబ్బా, ఈ ఒక్క పాట చూస్తే అదితిరావు హైదరిని అలా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది కదూ. బుట్ట బొమ్మే. మొన్నే మన బొమ్మరిల్లు సిద్ధార్థ్ని పెళ్లి కూడా చేసుకుంది. అలా తన పెళ్లి శారీలో కూడా ఎంత ముద్దుగా ఉందో. నార్మల్ గా మనం సెలబ్రిటీల పెళ్లి అంటే ఒంటి నిండా నగలతో మెరిసిపోతారు. కానీ ఎంతైనా రాయల్ బ్యాక్ గ్రౌండ్ నుంచి వచ్చింది కాబట్టి ఆ హుందాతనంతో క్లాసీ టచ్ తో పెళ్లి చీరలో మనసు దోచేసింది. అందరి పెళ్లి కూతుర్లలాగే అదితి కూడా ప్రముఖ డిజైనర్ సబ్యసాచి ముఖర్జీనే ఎంచుకుంది. కానీ ఈ చీర ప్రత్యేకత ఏంటంటే అది ఒక చేతితో నేసిన మహేశ్వరి టిష్యూ లెహంగా, అది కూడా బెనారసి టిష్యూ దుపట్టాతో పేర్ చేసిన విధానం బాగుంది. ఇక నగల విషయానికి వస్తే పెద్ద బంగారం ఎరుపు రాళ్ళతో చేసిన బుట్టలు, ఇంకా బంగారు చోకర్తో బుట్ట బొమ్మలా ఉంది. అయ్యో, మెహందీ గురించి మర్చిపోతే ఎలా మరి. చక్కగా సంప్రదాయ చందమామతో అరచేతులు ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా లాస్ట్ కి హెయిర్ స్టైల్ విషయానికి వస్తే ఏ హంగు ఆర్భాటం లేకుండా జడ వేసుకొని మల్లెపూలు పెట్టేసుకుంది. Siddharth కూడా తమిళ తెలుగు స్టైల్ పట్టు పంచ షర్ట్ లో మెరిసిపోయాడు. మొత్తానికి వాళ్ళ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో చేసిన హడావిడి అంతా ఇంత కాదు. మీరు కూడా చూసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.